నంద్యాలలో నామినేషన్ పర్వం ముగిసింది. ఇక రిటర్నింగ్ అధికారి కొద్దిసేపట్లో ఆమోదం గురించి తెలియచేస్తారు అనగా నామినేషన్ పై మరో అడ్డంకిని తీసుకువచ్చింది తెలుగుదేశం పార్టీ. అందుకే మేధావి వర్గం అంతా కట్టకట్టుకుని నంద్యాలలో నెల రోజులుగా తిష్టవేశారనే వాదనలు కూడా వినిపించాయి. అయినా నంద్యాల వన్ సైడ్ తెలుగుదేశం నెగ్గుతుందనే డైలమాలో ఉన్నారు డాష్ బోర్డ్ సర్వేలతో తెలుగు తమ్ముళ్లు. తాజాగా దీనిపై మరో వార్త చంద్రజ్యోతి కూడా ప్రచురించింది. ఇక వాస్తవాలు నిజాలు తెలియకుండా ఆఫ్ నాలెడ్జ్ తో పోస్టులు, లైవ్ వీడియోలకు వచ్చి పలువురు తెలుగు తమ్ముళ్లు అబాసుపాలు అయ్యారు. కొంతమంది నేరుగా ఫేస్బుక్ లైవ్ కు వచ్చి ఇక shilpa mohan reddy హైదరాబాద్ లేదా బెంగళూరు వెళ్లిపోవాలి, ఇక ఆయన నామినేషన్ చెల్లదు, వైసీపీ నంద్యాలలో గల్లంతు అంటూ అనేక వార్తలు పుట్టించారు. చివరకు వారికి అనుకోని దెబ్బ నంద్యాలలో తగిలింది. దీంతో నామినేషన్ ఆమోదం అని తెలపగానే పలు వీడియోలు కూడా డిలీట్ చేశారు తెలుగు తమ్ముళ్లు. అయితే శిల్పాని నేరుగా ఇరికిద్దామనుకున్నారు, కానీ తిరిగి వారికే రివర్స్ తగిలింది. శిల్పాతో పాటు ఇరవై తొమ్మిది మంది నామినేషన్స్ దాఖలు చేశారు. అందులో శిల్ప తన నామినేషన్ పత్రాలను ఏ నోటరీ దగ్గర చేయించుకున్నారో అదే వ్యక్తి దగ్గర మిగిలిన పదమూడు మంది అభ్యర్థులు నోటరీ చేయించుకున్నారు. మరి శిల్పాకు కాకుండా మిగిలిన పదమూడు మందివి కూడా నామినేషన్లు రద్దు చేయాలని కోరలేదు తెలుగు తమ్ముళ్లు. కావాలనే తనను ఇరికించాలని, ఉప ఎన్నిక బరి నుంచి తనని తప్పించాలనే ఆలోచనలో ఇలాంటి దుష్ట రాజకీయాలకు పాల్పడ్డారని శిల్ప అంటున్నారు. మరి నిజంగా వాస్తవాలు బయటకు రావడంతో వైసీపీ నాయకులు కూడా నిలదీస్తున్నారు తెలుగుదేశం నాయకుల్ని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.